Hi friends, welcome back. ఇది ఎస్ఎల్బిసి టన్నల్లోన మేము ఇక్కడ డ్యూటీ పర్పస్ పైన రావడం జరిగింది. గత నెల పదిహేను రోజుల నుంచి ఇట్లాగే ఇది ప్రాసెస్ ఇక్కడ అవుతుంది. ఇంకొన్ని కంప్లీట్ అవ్వలేదు. సో ఏంటంటే ఇది ఎప్పటి వరకు కంప్లీట్ అవ్వకపోతే అప్పటి వరకు గవర్నమెంట్ ఎట్లాగా చేయమని ఈ పనులన్నీ కొనసాగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరంలో ఇది కంప్లీట్ చేయాలని ఈ గవర్నమెంట్ కా ఆదేశం. అంటే ఇదంతా చూడండి ఒకసారి. ఇది చెప్పే ముందు ఇది మొత్తం కూడాను ఫస్ట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్ ఒక థర్టీ బి థర్టీ ట్వంటీ మీటర్స్ అయితే ముందుకు మొత్తం మట్టి తీశారు. ఆ కింద ఏమో ఇది కూడా అండి, ఇది ఇంజిను. ఇంజిన్కి తీయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ఇంజిన్ పక్కనే అంటే సెకండ్ బాడీ దొరికింది కదండి, ఆ బాడీ అక్కడ దొరికింది. తర్వాత ఇంకా ముందుకు వెళ్తే చూడండి, పెద్ద పెద్ద రాడ్స్ కానీ లేకపోతే మా వాళ్ళు మొత్తం ఇక్కడ ఈ ట్రైన్ తీయడానికి చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఎక్విప్మెంట్ అంటే ఈ జేసీబీ వల్ల ఈ ట్రైన్ అయితే రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే జేసీబీలు మాత్రం ఇక్కడ తీయలేవు. అది ఒకటి రెండు మూడు జేసీబీలు అయితే ఒకసారి తీయగలరు, కానీ ప్లేస్ తక్కువ కాబట్టి ఒకేసారి మూడు రెండు మూడు జేసీబీలు వచ్చి తీయలేవు. ఒక్క జేసీబీతోటైనా ఈ ఇంజిన్ ఎత్తే అవకాశం లేదు. అందుగురించి అని మొత్తం ఈ ట్రైన్ ఏంటంటే మొత్తం తీసి సైడ్లు మొత్తం మట్టి తీసి తీయడము ఎట్లాగనేది లాస్ట్ కూడా నేను ఇది ఒక వీడియో నేను చూపిస్తాను, అది ఎట్లా తీసుకుని వెళ్ళారు ఏమిటనేది. ప్రజెంట్ అయితే ఇక్కడైతే మీరు గమనించవచ్చును ఫ్రెండ్స్, మొత్తం మట్టి జేసీబీలు ఇవన్నీ కూడాను బయటకు తీయడానికి ప్రయత్నిస్తున్నారు. చాలా కష్టతరంతో పని అయినది ఇది అంతను. ఇది చెప్పే ముందు ఎట్లా తీశారు ఏమిటనేది
ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. నేను నోటిఫికేషన్ అప్లోడ్ చేసిన వెంటనే. నెక్స్ట్ లైక్ చేయడం వల్ల కొంతమంది రీచ్ అవుతుంది. Please subscribe.
ఇక్కడ మీరు గమనించవచ్చును, మొత్తం ఈ ఇంజిన్ అనమాట ఇది. వెనక ఈ బోగీలును అంటే పెట్స్ అంటారు కదా, ఇవి కూడాను మొత్తం పాడైపోయాయి. అవి పీస్ పీస్ చేసి బయటికి తరలించారు. నెక్స్ట్ ఈ ఇంజిన్ ఏంటంటే ఇది తర్వాత కూడా ఇది యూజ్ అవుద్దని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. యూజ్ అవుద్ది కాబట్టి ఈ ఇంజిన్ ఏంటంటే వీళ్ళు ఖరాబ్ చేయకుండా బయటికి తీసుకెళ్ళాలని ఇక్కడ ప్రయత్నిస్తున్నారు. ఇంజిన్కి ఎలాగైనా బయటికి తీసుకెళ్ళాలని వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్స్ ఎవరైనా అందుగురించే వీళ్ళు ఏంటంటే ఇవి చక్కన అందు లోపల మొత్తం మట్టే ఉన్నది. ఇంజిన్ మొత్తం ఇంజిన్ లోపల మట్టి మొత్తం తీసి మొత్తం ఈ ఎస్డిఆర్ఎఫ్ల దగ్గర ఈ అంటే మిషన్ తోటి ఇప్పుడు ఎక్కడైనా ఫైర్ అయితే engine ఫైర్ engine తోటి సాఫ్ చేస్తారు కదా, అట్లాంటిది ఇంజిన్ ఉన్నది. దానితోటి సాఫ్ చేసి నీట్గా బయటికి తీసుకెళ్ళడానికి ఇలా ప్రయత్నిస్తున్నారు. వీళ్ళందరూ చూడొచ్చును. మొత్తం మా NDRF ఎక్కువగా మా NDRF గారు ఎస్డిఆర్ఎఫ్ వీళ్ళు ఏంటంటే మొత్తం ఇక్కడ నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ కానీ ట్రైన్ ప్లాట్ఫారం మీదకి లోడ్ చేసి నెక్స్ట్ ఆక్సిజన్స్ ఈ సిలిండర్స్ కానీ అలాగే పెద్ద పెద్ద రాడ్స్ కానీ ఇంకా లోపల మట్టి లోపల రాడ్స్ ఉన్నాయి. ఇవి బయటికి తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఎందుకంటే జేసీబీకి దొరకపోయినవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే హై వెయిట్ అయితే జేసీబీ ముందుకి వచ్చేస్తుంది. అందువల్ల అందు కారణం వల్ల ఇవేంటంటే ఇవి చిన్న చిన్న పీసెస్ చేసి రైలు ప్లాట్ఫారం పైన వేసి బయటికి తీసుకొని వెళ్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు కూడాను నాలుగైదు జేసీబీలు ఒకే వరుసలో ఉండడంతో మొత్తం మట్టిని ఏంటంటే వన్ బై వన్ మట్టిని ఫస్ట్ ఆ లోపల నుంచి తీసిన జేసీబీ మట్టిని ఇక లాస్ట్ వరకు ఈ కన్వలేషన్స్ బెల్ట్ వరకు మట్టి తీసుకు తరలించి ఈ మట్టిని బయటికి తీయడానికి పంపించడానికి తరలిస్తాను. ఇప్పుడు వరకే ఇది వన్ మంత్కి అబోవ్ అవడం వల్ల ఇక్కడ ఒక థర్టీ మీటర్ వరకు ఈ పని అయితే కంప్లీట్ అయింది. ఇంకొన్ని ఇల్లు మొత్తం పనిని కంప్లీట్ చేయాలని ఈ ఇయర్లోటేనని ప్రయత్నిస్తున్నారు ఇక్కడ గవర్నమెంట్ అయితే. చూడండి పెద్ద పెద్ద ఎంత ప్రెషర్ తోటి అక్కడ నుంచి కొట్టకపోతే ఇక్కడ చూడొచ్చు మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు. పెద్ద పెద్ద రాళ్ళు, ఈ రాళ్ళు ఏంటంటే ట్రైన్ పెద్ద పెద్ద ఈ బోగీల్లో అంటే లోపల చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి. అందులో ఈ పెద్ద పెద్ద రాళ్ళన్నీ వేసి ఈ కన్ ట్రైన్ ద్వారా బయటికి తీసుకొని వెళ్తారు.
ఈ రాళ్ళు అనేవి అంటే ట్రైన్ ఉంటుంది కదండి, ట్రైన్ పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాల్లోటి పెద్ద పెద్ద రాళ్ళన్నీ బయటికి తీసుకుని వెళ్తారు. ఇప్పుడు చిన్న చిన్నవి ఏమంటే చిన్న చిన్న రాళ్ళు కానీ మట్టి కానీ కన్వర్షన్స్ బెల్ట్ ద్వారా ఈ పద్నాలుగు కిలోమీటర్ కూడా బయటికి వెళ్తుంది. నెక్స్ట్ ట్రైన్ ఏంటంటే ప్లాట్ఫామ్ ఉంటుందండి, అన్ని మీద పెద్ద పెద్ద రాడ్స్ అని ఇవన్నీ కూడా వేసి బయటికి తరలిస్తారు. ఈ ముఖ్య ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఎంత తొందరగా పని చేయాలంటే అంత తొందరగా మేము పని చేయాలనే ఒక ఉద్దేశంతో ఇదంతా ప్రాజెక్ట్ని అయితే స్టా కంటిన్యూగా ఈ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఆ లోపల ఏంటంటే సిచ్యువేషన్ ఏంటంటే మేము పని చేయడానికి వాటర్ ఎక్కువ రావడం కారణము ఇది ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. సో ఏంటంటే ఈ ఈ కష్టతరమైనది ఏంటంటే మిట్టి, ఇప్పుడు మట్టి ఉన్నదండి. ఇప్పుడు మామూలుగా అలకా మట్టి ఏం కాదు, మన పొలాల్లో ఎలా దొరికింది కాదు. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న రాళ్ళోట రాళ్ళకు సంబంధించి ఇది మలువ లాంటిది అనమాట. అది ఎక్కువ టైట్గా ఉంటుందండి. అది మన జేసీబీలు కూడా వల్ల కొంచెం ఇబ్బందికరమైనదని. నెక్స్ట్ ఇవి తీయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ మొత్తము ఈ కన్వెన్షన్స్ బెల్ట్ అంటే ఇప్పుడు మొత్తం మట్టితోటి కూరుకుపోయినాయి కదండి. ఇవి కూరుకుపోవడం వల్ల పెద్ద పెద్ద రాడ్లు, ఇప్పుడు తారు కరెంటు వైర్లు అయితే ఇక్కడ ఒక మిషన్ పనిచేయడానికి పెద్ద పెద్ద కరెంటు వైర్లు ఉంటాయండి. అవి అడ్డదిడ్డంగా ఉండడం వల్ల అవి కట్ చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది, జేసీబీ తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే అవి తెగడ తెగకపోవడం వల్ల, అంటే ఇప్పుడు చిన్న చిన్నవి అనుకోండి కట్ అయిపోతున్నాయి, అవి పెద్ద పెద్దవి అనుకోండి కట్ అవ్వడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి జేసీబీలు కూడా కొంచెం ఎన్నున్నాయి మనకి అవి చిన్న చిన్నవి కట్ చేసి తీయడం వల్ల అవి ఒక్కొక్కటి మట్టి ఇవన్నీ అనేది మనము బయటికి తరలించవచ్చును.
ఇక్కడ ఎక్కువగా కష్టంగా ఉండడానికి కారణం ఏంటంటే పైనుంచి ఈ ఆక్సిజన్ థెరపీ అంటే ఆక్సిజన్ వెళ్తుంది కదండి, అది ఎక్కడికక్కడ సిరిగిపోయి ఉందన్నమాట. అంటే ఈ పనుల వల్ల కట్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే ఆక్సిజన్ తక్కువగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా ఇబ్బంది అవడం వల్లనే ఈ పనులు ఏంటంటే కొంచెం లేటుగా అవుతున్నాయి. ఎందుకంటే ఈ చూడొచ్చు ఎంత మట్టి ఇందులో ఉన్నది, ఎంత పెద్ద పెద్ద రాడ్స్ ఉన్నాయో. ఇప్పుడు కూడాను ఆ మిషన్కి సంబంధించినవన్నీ కూడాను ఇవి ఒక్కొక్క లేయర్ అంటే ఇప్పుడు బయట అయితే మనము ఏ విధంగానే మనము ఇవి సాల్వ్ చేయొచ్చును, లోపల కాబట్టి ఇవి చాలా కష్టతరంగా ఇక్కడ ఒకటంటే మారింది. ఎలాగైనా ఈ ఇక్కడున్న ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఇది టన్నెల్ మాత్రం ఎలాగైనా కంప్లీట్ చేయాలి ఈ సంవత్సరంలోటనని వీళ్ళు పట్టుపట్టున్నారు. లేదు లాస్ట్ వరకు తీస్తారా లేకపోతే సైడ్ నుంచి వెళ్తారనేది తర్వాత ఇవి ఏమి చెప్తారనేది తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ స్టార్టింగ్ నుంచి మొత్తం మట్టి ఇవన్నీ తీస్తుండగా ఈ లోగో అయితే ఇది బయలుపడింది. ఈ పక్కనే ఒక బాడీ కూడా మనకి దొరకడం అయింది. ఇంకొన్ని ఎన్ని బాడీలు ఉండొచ్చునని మొత్తం ఇక్కడ మట్టి అయితే ఒక వారం నుంచి ఒక సైడ్ నుంచి వీళ్ళు తీయడానికి ప్రయత్నిస్తున్నారు. మేమైతే చాలా మాకైతే చాలా కష్టతరంగా ఇక్కడ మారింది. ఎందుకంటే రోజువారీ ఇక్కడ డ్యూటీ అంటే ఎయిట్ అవర్స్, సో అంటే వెళ్ళి రావడానికి త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. మొత్తం కలిపి పన్నెండు పదిహేను పదిహేను పదహారు గంటలు పడుతుంది. అందు గురించని మా ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా కష్టతరంగా ఇక్కడ మారింది. ఎందుకంటే ట్రైన్ వెళ్ళడము రావడము ఇక్కడ ఇది కూడాను ఈ పట్టాలు కూడాను ట్రైన్ పట్టాలు లాస్ట్ వరకు కూడా ఇప్పుడు కనిపిస్తుంటాయి. ఒకసారి చూపిస్తాను కొన్ని వీడియోస్లో. ఈ ట్రైన్ వరకు మొత్తము తీయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈ పట్టాలు కూడాను లాస్ట్ వరకు ఎండింగ్ వరకు కూడా ఉన్నాయి. ఇది కానీ క్లియర్ అయితే మనకి పని వేగంగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ వరకు ఈ ట్రైన్ వెళ్తే మొత్తం ఈ సామాన్లన్నీ కూడా ట్రైన్ మీద పటపట వేసి బయటికి తరలించవచ్చును. అందుగురించి వీళ్ళు ఏంటంటే ఒక సైడ్ నుంచి తీస్తున్నారు. కానీ ఇక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉండడం వల్ల కొంచెం అంటే ఈ మట్టి ఎటు వేయలేని పరిస్థితి, అందువల్లనే కొంచెం కొంచెం వీళ్ళు చేస్తున్నారు. ఇప్పటికే చాలా టైం. సో ఏంటంటే ఒక్కొక్క సైడ్ నుంచి తీస్తున్నారు. ఇప్పుడు వరకు అయితే రెండు బాడీలు ఇప్పుడు వరకు దొరికావి. నెక్స్ట్ ఈ అక్కడ నుంచి వీళ్ళకి ఈ కంపెనీ వాళ్ళు ఏమంటుందంటే బ్యాక్ సైడ్ నుంచి ఇది మొత్తం కొట్టుకొచ్చింది కాబట్టి ఇవన్నీ మిషన్స్ కూడా ఫస్ట్ ఉన్నవని, అందువల్ల ఈ మధ్యలో ఎక్కడైనా బాడీలు దొరకవచ్చునని వీళ్ళు అంచనాలు వేస్తున్నారు. ఇది కూడా అండి, ఇప్పుడు నేను చెప్పాను కదండి ట్రైన్ ప్లాట్ఫామ్ అని, ఇదేనండి. మొత్తం లోడ్ చేసి బయటికి మనము పంపిస్తుంటారు ప్రతిదీ కూడాను. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటివి నేను చాలా పోస్టులు నేను ఇంకా పెడుతూనే ఉంటాను. మీకు అవకాశమే యూజ్ఫుల్గా అయినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇది చూడండి, లాస్ట్ వరకు అన్నాను కదండి, ఇవేనండి ట్రైన్ ట్రాక్. ఇదంతా ఉన్న ట్రాక్ అయినా లాస్ట్ వరకు అలాగా ఇదంతా ట్రాక్ కూడా ఉన్నది అక్కడ లాస్ట్ వరకు. ఈ ట్రాక్ కానీ మనం క్లియర్ చేస్తే వేగంగా మనకు పనులు అయ్యే అవకాశము ఉంటుందని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఓకే, thank you, ధన్యవాద్, thank you.